ఎంతో నమ్మకంతో ఎన్నుకున్న ప్రజల కోసం పనిచేయడం ప్రజాప్రతినిధిగా తమ బాధ్యత అని చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండలోని చీఫ్ విప్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో పాల్గొన్న ఆయన వివిధ సమస్యలపై డెబ్బై నాలుగు అర్జీలు వచ్చినట్లు తెలిపారు. ప్రజల సమస్యపై వెంటనే స్పందించి పరిష్కారం చూపడమే తమ ధ్యేయమని స్పష్టం చేశారు. ఏడాదిగా రాష్ట్రంలో ప్రజల నమ్మకాన్ని విలువ ఇస్తూ ప్రభుత్వం నడుస్తుందని ఆయన ప్రతి సమస్యను ఒక బాధ్యతగా స్వీకరిస్తున్నామని పేర్కొన్నారు. వినుకొండ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలిపారు.
సార్ ఒక్కొక్కరిని పిలుస్తారు.
నమస్కారం.
వినుకొండ టౌన్ వాళ్ళు ఉండండి.
పడుతున్నారు. పింఛన్ వాళ్ళు కూడా ఇక్కడ వినుకొండ టౌన్లోకే రావాలి సార్.
ముసలోళ్ళు కూడా ఈడ ఇబ్బంది పడుతున్నారు, రాలేకపోతున్నారు. వెలుగులో ఉంటున్నట్టు మీ దయ సార్ కేవలం.
రెండు మూడేళ్లలో బాగుపడుతుంది, చాలా చక్కగా ఉంటుంది తొందరలోనే. కమిషనర్ గారు వస్తే టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు వెళ్ళే దారిలో సుందర కాలనీ ఉంది. ఆ కాలనీ వాళ్ళకి డోర్ నెంబర్లు ఇవ్వండి. ఇక్కడ నుండి దాన్ని అర్బన్లో కలిపేసేయండి. దాన్ని ఏం చేయాలో ప్రొసీజరు చేయండి. ఎందుకంటే మన టిడ్కో ఇళ్ళకి ఎటు వాటర్ పైప్ లైన్ వెళ్తుంది, అదే పైపులో వీళ్ళకు వీళ్ళకి కూడా మంచి ఇళ్ళు ఇవ్వచ్చు. డోర్ నెంబర్లు వేయండి. భవిష్యత్తులో సిమెంట్ రోడ్లు, కాలనీలు, కరెంటు ఏం కావాలో మొత్తం చేయాలి. ఈ కాలనీని బాగా అభివృద్ధి చేయాలి మనం. దానికి మున్సిపాలిటీ కింద కలపడానికి ఏం చేయాలో ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేయండి. ఇది పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకోండి. ఈ కాలనీని బాగా మనం దత్తత తీసుకొని బాగా అభివృద్ధి చేయాలి. ఓకే, రేపే రేపే ఒక రెండు మూడు రోజులలో దాన్ని దాన్ని విజిట్ చేసి మీరు దాన్ని మనం ఏ విధంగా చేయొచ్చు మొత్తం చెప్పండి. ఇప్పుడు కరెంటు పోల్స్ ఏమండి అంగన్వాడీ సెంటర్కి పెట్టండి. మీకు పక్కనే ఇట్లా పట్టాలు ఇవ్వాలి. అది సర్వే చేపించి అది ఏ భూముల కింద ఉంది చూసి వీళ్ళందరికీ పట్టాలు అరేంజ్ చేయాలా. వాళ్ళిద్దరిని చేర్చచ్చు. ఎన్ని నెలలు చనిపోయి?